ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం డిసెంబర్ నెల 28వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర బహుళ త్రయోదశి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2:37 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 456, 456. ఈరోజు నుంచి ఈరోజుతో ఈ భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాటలు సమాప్తమవుతూ ఉన్నాయి. మరి వీలు వెంట భక్తి గీతాలను పాడుకునే ప్రయత్నం చేస్తాను. ఈరోజు శ్రీ భద్రాచల రామదాసుల వారి సంకీర్తనను పాడుకుని ఆనందిద్దాం. గానం డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఈ పాటను ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు 456వ రోజు, 456వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. సీతారామస్వామి నే చేసిన నేరములేమి, ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపగ భేదమెంచితిన సీతారామ స్వామి నే చేసిన నేరములేమి, ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపగ భేదమెంచితిన సీతారామ స్వామి నే చేసిన నేరములేమి. రంగుగనా పదివేళ్లకు రత్నపు టుంగరములు నిన్నడిగి తినా, సంగతి బంగారు శాలువ పాగాలంగీల్ నడుకట్లడిగి తినా. రంగుగనా పదివేళ్లకు రత్నపు టుంగరములు నిన్నడిగి తినా, సంగతి బంగారు శాలువ పాగాల్ లంగీల్ నడికట్లడిగి తినా. సీతారామస్వామి నే చేసిన నేరములేమి, ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలుపక భేదమెంచితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి.
చెంగటి భూసుర పుంగవులెన్నగ చెవులకు చౌకట్లడిగి తినా. చెంగటి భూసుర పుంగవులెన్నగ చెవులకు చౌకట్లడిగి తినా. మువ్వలు గొలుసులు ముత్యపు సరములు అంగనలకు నేనడిగి తినా. మువ్వలు గొలుసులు ముత్యపు సరములు అంగనలకు నిన్నడిగి తినా. సీతారామస్వామి నే చేసిన నేరములేమి? ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపగ భేదమెల్చితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి? ప్రేమతో నవరత్నంబులు తాపిన హేమ కిరీటం బడిగి తినా. కోమలముగ నీ మెడలో పుష్పపు ధామములిమ్మని అడిగి తినా. ప్రేమతో నవరత్నంబులు తాపిన ప్రేమ కిరీటం బడిగి తినా. కోమలముగ నీ మెడలో పుష్పపు ధామములిమ్మని అడిగి తినా. సీతారామస్వామి నే చేసిన నేరములేమి? ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపక భేదమెల్చితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి? మోమాటంబిడ కుండగ నీదగు ముంగురులు గొలుసులు అడిగి తినా. మోమాటంబిడ కుండగ నీతగు మురుగులు గొలుసులు అడిగి తినా. కమలేక్షణ నిన్ను సేవించుటకై ఘనముగరమ్మని పిలిచితిగాని. కమలేక్షణ మిము సేవించుటకై ఘనముగరమ్మని పిలిచితిగాని సీతారామస్వామి నే చేసిన నేరములేమి? ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలుపక భేదమెల్చితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి? ప్రశస్త భద్రాధీశుడవని నిన్ను ప్రభుత్వమిమ్మని అడిగి తినా. దశరథ సుతని చేత ధరించిన దాన కంకణం బడిగి తినా. ప్రశస్త భద్రాధీశుడవని నిన్ను ప్రభుత్వమిమ్మని అడిగి తినా. దశరథ సుతని చేత ధరించిన దాన కంకణం బడిగి తినా. సీతారామస్వామి నే చేసిన నేరములేమి. ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపక భేదమెంచితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి. విశదముగా నీ మేలిమి మొలనుల్ వేడుకతో నిన్నడిగితినా, విశదముగా నీ మేలిమి మొలముల్ నుల్ వేడుకతో నిన్నడిగితినా. ఈ మనుభూమిని కుంచెడు నేలకు ఎక్కువగా నిన్నడిగితినా, ఈ మనుభూమిని కుంచెడు నేలకు ఎక్కువగా నిన్నడిగితినా. సీతారామ స్వామి నే చేసిన నేరములేమి. ఖ్యాతిగ నీ పద పంకజయుగమును ప్రీతిగ తలపగ భేదమెల్చితిన సీతారామస్వామి నే చేసిన నేరములేమి. సీతారామస్వామి నే చేసిన నేరములేమి. సీతారామస్వామి నే చేసిన నేరములేమి. నే చేసిన నేరములేమి. నే చేసిన నేరములేమి. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.